కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు గాలి కుదిలేశారన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. కామారెడ్డిలో పర్యటించిన ఆయన రేవంత్ సర్కారుపై ఫైర్ అయ్యారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దయనీయంగా ఉందన్న ఆయన గ్రామాల్లోకి వెళ్తే ప్రజలు నిలదీస్తున్నారని అన్నారు. కులగణన పేరుతో రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చుపెట్టి ప్రభుత్వం పబ్బం గడుపుకుంటోందని ఆరోపించారు ఎంపీ లక్ష్మణ్.
పది సంవత్సరాలు మీరు కాంగ్రెసు టీఆర్ఎస్ చెట్టా పట్టాలు వేసుకొని ఢిల్లీలో ప్రభుత్వం నడిపారు, రాష్ట్రంలో ప్రభుత్వం నడిపారు. ఎంత నిధులు ఇచ్చారో, ఎన్ని ప్రాజెక్టులు ఇచ్చారో చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. అంతకు రెండింతలు నిధులు మేము తీసుకొచ్చామే కానీ మీరు రాష్ట్రాన్ని పాలించి కేంద్రంలో అధికారంలో ఉండి ఇద్దరు కలిసి కూడా తెలంగాణ భ్రష్టు పట్టించారు. మొత్తం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంతర్జాతీయ స్థాయిలో ఆధునీకరణ కోసం ఏడు వందల యాభై కోట్లు, కొత్తగా టెర్మినల్ చర్లపల్లి టెర్మినల్ సికింద్రాబాద్ ఒత్తిడి పెరుగుతుందని చెప్పి మొన్ననే దాన్ని ప్రారంభించుకున్నాం. నాంపల్లి రైల్వే స్టేషన్ మళ్ళీ కొత్తగా మొత్తం దాన్ని తొలగించి కొత్త కడుతుంది. గతంలో మీరు పది సంవత్సరాలు మీరు.